Hi friends, welcome to Mamathaskitchen. Fried rice ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకలాగే కాకుండా ఒకసారి ఈ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి. స్వీట్ కార్న్ ఫ్రై ఫ్రైడ్ రైస్ని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎంతో హెల్తీ కూడా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక మొక్కజొన్న కంకిని తీసుకొని గింజలు వలుచుకొని ఇలా ఉడక five minutes to ten minutes ఉడకబెట్టుకోండి. మనకు అందులో కావాల్సినవి అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యారెట్, బీన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి ఒక త్రీ ఫోర్ సన్నగా తరిగి పెట్టుకోండి. ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఒక ఆనియన్ని ఒక ముందర ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని అల్లం వెల్లుల్లి బాగా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. కాసేపు అది ఫ్రై అవుతుండగా అందులో మనం కట్ చేసి పెట్టుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని యాడ్ చేసుకోండి. బీన్స్ని యాడ్ చేసుకొని అది కాసేపు ఫ్రై చేయండి. ఫ్రై చేశాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని అది కాసేపు ఫ్రై చేయండి. ఫ్రైడ్ రైస్కి అనేది బాగా కుక్ అవ్వని అవసరం లేదు, ఒక మాదిరిగా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా కాకుండా అలా ఫ్రైడ్ రైస్ మాదిరిగా ఒక మాదిరిగా కుక్ అయితే సరిపోతుంది. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులో కొంచెం గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుండగా సాల్ట్, మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనం ఉడకబెట్టి చల్లారబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. అందులో కావాలనుకుంటే బాస్మతి రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్నే యూస్ చేసుకుంటున్నానండి. మీకు ఎలా అంటే అలా యూస్ చేసుకోండి. కొద్దిగా పెప్పర్ పౌడరు, సోయా సాస్ వేసుకొని కొంచెం కలబెట్టుకోండి. అందులోనే మనం ఉడికించి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని యాడ్ చేసుకొని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, మనకి ఫ్రైడ్ రైస్ అనేది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఒక్క తర్వాత ఒక మనం అంతా కలిపెట్టుకున్నప్పుడు ఒక హై ఫ్లేమ్లో అంత అన్నం అంతా బాగా హీట్ ఎక్కాలి. అప్పుడే ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీ వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది.